మహాలక్ష్మి తన బెడ్రూమ్లోకి వస్తుంది వచ్చేసరికి సుమతి మహాలక్ష్మికి కనిపించకుండా వెనక్కి తిరిగి కూర్చుంటుంది ఎవరండి మీరు అని మహాలక్ష్మి సుమతిని అడుగుతూ ఉంటుంది నా గదిలోకి ఎలా వచ్చారు అని అడుగుతుంటే సమాధానం చెప్పరేంటి అని మహాలక్ష్మి సుమతిని అడుగుతూ ఉంటుంది ఇక మెల్లగా సుమతి మహాలక్ష్మి వైపు తిరుగుతుంది సుమతి మొహం నిండా పౌడర్ ఇంకా జుట్టంతా విరబోసుకుని పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటుంది ఇక మహాలక్ష్మి సుమతిని చూసి ఒక్కసారిగా భయపడుతుంది దయ్యం దయ్యం సుమతి అని మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది హాల్లో జనార్దన్ గిరి అర్చన రామ్ సీత అందరూ కూడా మహాలక్ష్మి వైపు విచిత్రంగా చూస్తూ ఉంటారు మహాలక్ష్మి భయంతో దెయ్యం దెయ్యం అని హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి దెయ్యం ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది నా రూమ్లో దెయ్యం ఉంది దెయ్యం అని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి